కల్పతరువురా, మనలగన్న కన్న తల్లిరా, కాపాడుకోవాలి తను కార్మిక, రక్షించుకోవాలి తల్లిని. సింగరేణి కల్పతరువురా, మనలగన్న కన్న తల్లిరా, సింగరేణి కల్పతరువురా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా.
హలో, హలో వెంకటస్వామి అన్న.
ఆ, లచ్చన్న, నమస్తే.
నమస్తే, నమస్తే అన్న. డ్యూటీ టైం అవుతుంది. ఆ బండి పట్టుకొని తయారై మన అడ్డ మీదకి రా, జల్ది పోదాం.
ఓ లచ్చన్న, ఏమో బాగా ఎగతాపడతానవేందే? పోమానే నౌకరికి?
అది కాదు ఎంకన్న, మనము ఎంత ముందుగా తయారైపోతే అంత మెల్లగా పోవచ్చు. తొందరగా పోతే అన్న అక్కడ మనం మస్టర్ పడడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే ఆ గావర గావర పోతే దారిలో ఏదైనా ప్రమాదం జరగవచ్చు. అసలే మన బైక్ కూడా ఏదైనా ప్రాబ్లం కావచ్చు. అన్న, బావి మీద కంప్యూటర్ మహాశయుడు అరక్షణం ఆలస్యం అయితే మస్టర్ తీసుకుంటలేదు, అట్టిగా సున్నా అవుతుంది. జల్దిరా.
ఆ, సరే సరే, బండి తీసుకొని అడ్డ మీదకి వస్తానా, అక్కడికి వచ్చేసేయ్.
అన్న రా అన్న.
ఓకే. ఏమే సరోజా, టిఫిన్ పెట్టు, డ్యూటీకి టైం అవుతుంది. Bye bye. అన్న, ఇక పోదామానే?
అన్న, వచ్చినావా?
వచ్చినా.
బండేసుకొని అద్దాలు పెట్టుకొని పడుసుపోరని లెక్క తయారై వచ్చిండు. అసలు ఏందన్న ఇయ్యాల?
ఇవాళ మా పెళ్లి రోజన్నా.
అవునా?
ఆ.
అరే, అయితే మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్న.
Okay, thank you.
సరే గాని గా హెల్మెట్ నెత్తికుండాలి కానీ ఏంది ఐండిలో తలిగేసుకొని వచ్చినావు?
అన్న.
అన్న, హెల్మెట్ నెత్తికి పెట్టుకో. అసలే నిన్నగాక మొన్న మన కార్మికుడు సెకండ్ షిఫ్ట్ డ్యూటీ చేసి అవుట్ పడి ఇంటికి రాగా అన్న బండి మీదకి వెళ్ళి అడవి పంది కింద పడ్డాడు. ఆ హెల్మెట్ ఆయన తలకుండుట్లా పెద్ద ప్రమాదం ఏం జరగలే, చిన్న చిన్న దెబ్బలతోటి బయటపడ్డాడు. అదే హెల్మెట్ ఆయన తలకు లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేదన్న. అన్న, హెల్మెట్ పెట్టు, పెట్టన్నా.
అరే ఏందే లచ్చన్న, బాగా సేఫ్టీ సేఫ్టీ అంటావు నువ్వు. బండి స్టార్ట్ చేసిందంటే జెట్టు స్పీడ్ రాకెట్ లెక్క 10 నిమిషాల పోనాయన మైన్ కాడికి. ఇక పెద్దోడి, సరే నువ్వు చెప్తానులే, పెట్టుకుంటానా.
ఆ, సరే, బండి కిక్కొట్టు, పోదాం.
పోదామా?
ఆ, పోదాం.
ఓకే.
సార్ నమస్తే. 83 ఇన్మాస్ చేసుకోండి.
33 సార్.
సార్ నమస్తే. ఇంకోటి సార్.
Sir, 3838 sir.
Sir నమస్తే, శ్రీనివాస్ సార్ నమస్తే.
సార్ నమస్తే శ్రీనివాస్ సార్.
అయ్యా సార్లు అందరికీ నమస్కారం. అందరూ అలర్ట్గా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకొని క్షేమంగా ఇంటికి చేరుకోండి. అసలే ఇవాళ రేపు పరిస్థితులు బాగాలేవు. మైన్ల మీద రోజుకో యాక్సిడెంట్ అవుతుంది. మొన్న ఒక ఓపెన్ కాస్ట్లా డంపర్ గుద్దుకొని యాక్సిడెంట్ అయింది. కాబట్టి మనసు యాగల పెట్టుకొని పనులు చేయండి. ఆ డ్యూటీలల్లా సెల్ ఫోన్లు వాడకండి. ఓ బాబు, ఏం చెప్తాను ఇక్కడ, ఆ సెల్ ఫోన్ బంద్ చేయి, పెట్టెలో పెట్టుకోపో.
పో పెళ్ళి పెట్టుకుని రా.
మీరు కూడా సెల్ ఫోన్ తీసుకుపోవద్దు, పెట్టెలో పెట్టుకోండి.
ఓకే సార్, మంచిది.
మంచిది సార్.
అధిక వేగం ప్రమాదకరం, వింటారా?
సార్.
ఓవర్టేకింగ్లు చేయొద్దు, నిదానంగా టిప్పులు కొట్టండియా. కొద్దిగా అధికారులు చెప్పిన మాట చెవిలో పెట్టుర్రి. పోయి ఆ మానిటర్ కలిసి ఎవరికి కేటాయించిన నంబర్ వాళ్ళు తీసుకొని పని స్థలాలు పోండి, సరేనా?
సరే కానీ సారు, 61 డంపరు ర్యాంపు మీద బ్రేక్ డౌన్ అయింది, దానికి మట్టి కుప్ప పోయించినావా?
అయింది. ఇక నువ్వు చెప్తావా చూస్తావా? నిన్ననే పోయించినాము.
పోయించిండ్రా? అయితే మంచిది సార్, డంపర్ తీసుకొని పోతాను. ఇంకా దా పోదాందా.
పోండి పోండి.
అన్న రమేష్ అన్న, ఈ ఓవర్మెన్ సార్కు ఈ నీతి సూత్రాలు మాత్రం బాగానే చెప్తాడు. గా రోడ్లుండు గా డంపర్ల మెయింటెనెన్స్ చూడమంటేనే చూడడు, కానీ ఇవి మాత్రం బాగానే చెప్తానేందే.
అబ్బా అన్న, ఏం చెప్పుడు చెప్పినావా అన్న, కరెక్ట్ చెప్పినావా అన్న. సరే అన్న, మరి ఏం చేద్దాం, తొందరగా పోదామా అన్న. అన్న ఇవాళ పెళ్ళి ఉన్నదే, సింగరేణి టైం అందుకోవాలన్న.
అన్నా
దబా దబా ట్రిప్పులు కొట్టి జల్దీ పోవాలి, తొందరగా పోదాం పాయే జర.
సరే సరే పా.
చూడతామి, నా గవర్నమెంట్ సార్ చెప్పిందన్న తప్పే ఉన్నది. రక్షణ పాటించి మంచిగా పని చేసుకోమని చెప్పిండు, అది నిజమే కదా తమ్ముడు? అయినా కానీ సరే ఇప్పుడు
అంజన్న, గీ పోరడు గావర్ గావర్ వస్తాడు.
అన్న
ఏమున్నదంటావు నువ్వు? ఆ పోరని నువ్వే ఊకే కాపాడుతావు అన్న. అట్లా కాదు, దా డంపర్ తీసుకొని పోదా.
తొందరపాటు మనిషి, యువరక్తం, ఆ పోరాన్ని మనమే దారిలో తేవాలి. సరే కానీ అరే ఎవరి డంపరు, ఎవరికి అలాట్మెంట్ అయినా డంపర్ పట్టుకొని వాళ్ళు తొందరగా పోవాలి. Shankar sir, Shankar sir response sir వస్తానే సార్ డంపర్లో. సార్లో నేను గురించి కొడతాడు, అర్థమైందా? అసలే సార్ ఆగడు, సార్ కోపం వచ్చిందంటే కథమే.
గీ మానిటర్ చేతికి సెట్ వస్తే ఈయన ఆగడు, గా ఓర్మేన్ సార్ చేతికి సిట్ వస్తే ఆయన ఆగడు. ఓర్మేన్ సార్ పొద్దుగాల 7:15 కాగానే ఏమైందే ఆపరేటర్లు, దా రక్షణ పరీక్ష చేద్దాం రారి, ఎస్ఓపి చదువు రారి అని సారు పిలుస్తాడు. ఈ మానిటర్ మెడల మీద కట్టేసుకొని పోయి ఎప్పుడు మేము బండి చుట్టూ కూడా తిరగం, ఏమైందా సారు పిలుస్తాడు, శంకర్ సారు రెస్పాన్స్ చేస్తాడు రారే అని మానిటర్ అంటాడు. అన్న ఇక మీతో దా ఇక రారి పోదాం రారి కంపల్సరీ.
చలో.
అరే రే రమేష్, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందయ్యా. పక్కన పెద్ద బర్ముండుట్లా పెద్ద ప్రమాదం తప్పింది. లేకపోతే నువ్వు నీ డంపరు పక్కన ఉన్న లోయల సిద్ధపతాలను పడిపోదురు. ఏమయ్యా రమేష్, ప్రతిరోజు ప్రతి షిఫ్టీ ప్రతి పూట రక్షణ సూత్రాలు పాటించమని చిలుకకు చెప్పినట్టు చెప్తాను కదనయ్యా. పొరపాటు చిన్నదైనా ఎంత చెప్పినా మీరు వినకపోతిరి. పొరపాటు చిన్నదైనా ప్రమాదం పెద్దదవుతుంది. ఒక నిర్లక్ష్యం నిండు ప్రాణాన్ని బలి ఉంటుంది.
పొరపాటు అయింది సార్, ఇకపైన పొరపాటు జరగకుండా చూసుకుంటా సార్.
అజాగ్రత్త బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. మనం అందరం అవేర్నెస్ కోసం ప్రతిరోజు రక్షణ ప్రతిజ్ఞ చేస్తున్నాం, ఎస్ఓపీలు చదువుకుంటున్నాం. కాబట్టి ఎవరి విధులు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే, ప్రతి వ్యక్తి అప్రమత్తంగా ఉంటే అదే రక్షణ, అదే మనందరి కర్తవ్యం.
మనమే రక్షణయే సింగరేణి తల్లి రక్ష, సింగరేణి రక్షణయే దేశ రక్ష ధరణి రక్ష. కార్మిక రక్షణను మరువకురా, శిక్షలను కోరకురా, సింగరేణి కల్పతరువురా, మనలగన్న కన్న తల్లిరా, సింగరేణి కల్పతరువురా, మనలగన్న కన్న తల్లిరా, కాపాడుకోవాలి తనువును కార్మిక, రక్షించుకోవాలి తల్లిని. సింగరేణి కల్పతరువురా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా, మనలగన్న కన్న తల్లిరా. జై సింగరేణి.